మనం ఎక్కడికెళ్ళినా మోసం చేసిన వాళ్ళు చాలా మందే ఉంటారు. మనం అక్కడ చ- కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ఏమైందక్క అంటారేమో, ఈ సారీ మీకు ఆల్రెడీ చూపించాను. కస్టమర్ ఇది ఫుల్ సారీ అని తీసుకుని వెళ్ళారనమాట. వాళ్ళ అమ్మగారి కోసం కొన్నారు. బట్ ఇంటికి వచ్చి చూసేటప్పటికి అది త్రీ మీటరే ఉంది. అది కట్టుకోవడానికి కాదు కదా, అసలు చుట్టుకోవడానికి కూడా అవ్వదు అనమాట. అంత తక్కువగా ఉంది. ఫన్న కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఇంకేం చెయ్యాలో తెలియక నా దగ్గరకి అయితే తీసుకుని వచ్చారు. ఇది ఏమైనా అవుతుందా అంటే, నేను ఒక డ్రెస్ కుట్టుకున్నాను బ్లూ కలర్, పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఆ సేమ్ బ్లూ కలర్ లాగా స్టిచ్ చేస్తానని చెప్పాను అనమాట. సేమ్ వస్తుంది, బట్ పన్నా తక్కువ ఉంది కాబట్టి తక్కువ కుచ్చులు వస్తుందని చెప్పాను. సరే నీకు నచ్చినట్టయితే కుట్టమని చెప్పారు. నేను వేసుకున్న డ్రెస్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇదైతే మీషోలో ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను చూడండి. ఇలాగైతే స్టిచ్ చేశాను. సేమ్ నేను ఎలా స్టిచ్ చేసుకున్నానో దీనికి కూడా అలాగే స్టిచ్ చేశాను అనమాట ఈ ఫ్యాబ్రిక్ తోటి. అది కుచ్చులు ఎక్కువ వస్తుంది, ఇది కుచ్చులు తక్కువ వస్తుందండి. త్రీ మీటర్ కన్నా తక్కువగానే ఉంది ఫ్యాబ్రిక్, కానీ చాలా అంటే చాలా బాగుంది. వేసుకుంటే లుకింగ్ కూడా అనిపిస్తుంది. కొంచెం ఐరన్ చేసుకుంటే చాలండి. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.